హలో ఎవ్రీవన్, ఇదైతే తెలంగాణలో ఉన్న ఒక టూరిస్ట్ ప్లేస్ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది హుస్సేన్ సాగర్. దీనికి ఎదురుగా కనిపిస్తుంది అయితే తెలంగాణ ప్రభుత్వ కార్యాలయం అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది నేను ఆటోలో వెళ్తుండగా తీశాను. ఇక్కడి నుంచి నేను బేగం బజార్ అయితే వెళ్ళాను. బేగం బజార్లో మార్కెట్స్లో కనుక ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మీకు జ్యువెలరీ అన్నీ కనిపిస్తున్నాయి కదా. నేను ఫస్ట్ పట్టుకున్నది అయితే అది ఫిఫ్టీ రూపీస్. అది మనం తీసుకుంటే, అంటే సింగిల్ పీసెస్ తీసుకుంటే. లేదు నేను షాప్స్ వైజ్గా తీసుకుంటాను హోల్సేల్లో అనుకుంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇక్కడ కనిపిస్తున్న చైన్స్ అన్నీ కూడా త్రీ రూపీస్ మాత్రమే. అలాగే ఈ క్లిప్స్, అలాగే మనకి ఇయర్ రింగ్స్, ఇవన్నీ కూడా సెట్స్ అనమాట. ఒక అలాగా క్యాంబోస్ ఒక సెట్ అంతా తీసుకుంటే ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ మాత్రమే. ఈ క్లిప్స్ కూడా టెన్ రూపీస్, ట్వంటీ రూపీస్, చాలా రీజనబుల్ ప్రైజెస్. చాలా చాలా బాగుందండి. చూసారు కదా, స్టడ్స్ మొత్తం అయితే ట్వంటీ రూపీస్ మాత్రమే. ఇందులో నియర్లీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పీసెస్ వరకు కూడా ఉన్నాయి. పైన ఈ కనిపిస్తున్న సెట్స్ అన్నీ కూడా hundred one fifty below sets అనమాట. అంటే వన్ ఫిఫ్టీ లోపు ఉన్న రేటు అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, ఈ అయితే ఒక్కొక్కటి వచ్చి ముందే చెప్పాను కదా, హోల్సేల్లో తీసుకొని ఒకవేళ షాప్ పెట్టుకోవాలి అమ్ముకోవాలనుకుంటే కనుక రేట్లు తక్కువ. అలాగే ఈ రింగ్స్ కూడా వచ్చే చూడ చూడండి, ఏ టు జెడ్ వరకు ఉన్నాయి. అలాగే మోడల్స్ కావాలన్నా స్టోన్స్ కావాలన్నా ఏవైనా ఉన్నాయి. ఇందులోనే మనకి ఇయర్ రింగ్స్ కానీ, లేదా బుట్టలు కానీ, జుమ్కాలు కానీ, లేదా ఇంకెలాంటి దిద్దులు లాంటివి ఏవి తీసుకున్నా కూడా ప్రైజెస్ అయితే సూపర్గా ఉన్నాయండి, రీజనబుల్ ప్రైజెస్. మధ్యలో కామెంట్స్ పెడతారేమో ఏ షాపు ఎక్కడ ఏంటి అనేసి. లేదండి, బేగం బజార్లో మొత్తం అయ్యే ఉంటాయి. చాలా బాగున్నాయండి. ఇక్కడి నుంచి అయితే నేను జ్యువెలరీ సెట్స్ చూసాను, నాకు చాలా బాగా బాగా లైక్ అయ్యాయండి. కొన్ని సెట్స్ వరకు అయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ బిలోనే. ఇది కొంచెం ఇలా హెవీగా ఉన్నవి మహా అయితే థౌజండ్. అది మనలాంటి వాళ్ళని తీసుకోవడానికి, అంటే సింగిల్ పీస్ కావాలి అనుకున్న వాళ్ళకి టూ థౌజండ్ లోపే పడుతున్నాయి ఇక్కడ ఉన్న ప్రతిదీ కూడా. ఇందులో కొన్ని కొన్ని ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉన్నవి కూడా ఉన్నాయండి. అలాగే అలా కాదు నేను షాప్స్ వైజ్గా తీసుకుంటాను, చాలా సెట్స్ తీసుకుంటాను, నాకు హోల్సేల్ కావాలి అనుకుంటే కనుక ఇంకా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎలా ఉంటాయో కాస్ట్లు. మనలాంటి వాళ్ళకి ఇంతేసి ఉండేటప్పుడు షాప్స్ వాళ్ళకి ఇంకెంత తక్కువ ఉంటాయని చూడొచ్చు. మరి ఈ జ్యువెలరీలో మీకైతే ఏది లైక్ అయింది? నాకైతే కొన్ని కొన్ని చాలా బాగా లైక్ అయ్యండి. చూస్తారు కదా, ఇదైతే చాలా దగ్గరగా ఉంది బాగా. ఇది అంటే ఈ డిజైన్ నాకు నచ్చిందండి, మంచిగా వచ్చింది. ఎలాంటి వాళ్ళు వేసుకున్నా సూపర్గా ఉంటాయి. అలా అనేసి కొన్ని జ్యువెలరీ సెట్స్ కూడా మేము సెలెక్ట్ చేసుకున్నాము. సెలెక్ట్ చేసుకున్న దాంట్లో ఈ సెట్ కూడా ఒకటి. ఈ సెట్ అయితే టూ థౌజండ్ రూపీస్ అన్నారు, కానీ చాలా బాగున్నాయండి. మీరు ఎవరికైనా సరే వెడ్డింగ్స్కి అయితే మాత్రం పెళ్లి కూతురికి తీసుకోవాలనుకుంటే ఈ బేగం బజార్లో మీరు మొత్తం పెళ్లి కూతురికి కావాల్సిన సెట్స్ అన్నీ కూడా ఉన్నాయండి. అవి కూడా చూపిస్తాను చూడండి. ఈ సెట్స్లోని ఒకే సెట్ అంటే థౌజండ్ టూ థౌజండ్లో, అంటే కొంచెం అందరు రిచ్ ఉంటారు, రిచ్ కాని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం కూడా కొన్ని సెట్స్ అయితే ఉన్నాయండి. మన పాపిడి చైన్ నుంచి దండ కడియాల నుంచి, అలాగే చోకరు, టూ సెట్స్, వడ్డానం, మొత్తం బ్యాక్ సైడ్ హెయిర్ అంతటికి చిన్న చిన్న లాకెట్స్ లాంటివి ఇవన్నీ కలిపి థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్, అంటే ఎక్కువ కాస్ట్ అయితే లేవు. అలానే ఫైనల్గా సెట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇందులో కొన్ని సెలెక్టెడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. మ్యాట్ ఫినిషింగ్ అయితే చాలా క్యూట్గా ఉంది, నిజంగా చెప్తున్నా అండి, నాకు చాలా బాగా లైక్ అయింది. షాప్స్ పెట్టుకున్న వాళ్ళకైతే ఇంకా బెనిఫిట్ ఉంది మనలాంటి వాళ్ళకన్నా. నేను ముందు మీకు చెప్పాను కదండి బ్రైడల్కి యూస్ చేసే సెట్ అని. చూడండి ఎంత బాగుందో. వడ్డానం మూడు మూడు సెట్స్, అంటే చిన్నది పెద్దది ఆ పెద్దది వడ్డానం వెనక్కి పెట్టుకునేవి, పాపిడి బిళ్ళ, దండగడియాలు, అందులో చిన్నవి పెద్దవి ఒకటి కాదండి చాలా సెట్స్ ఉన్నాయి. ఇవన్నీ రీజనబుల్ ప్రైజెస్. మీకు లక్ష్మీదేవిలా కావాలి అనుకుంటే అలాంటివి ఉన్నాయి. ఈ సెట్లో చూసారా నాలుగు సెట్స్ వచ్చాయి, అంటే నాలుగు మెడలోకి నాలుగు సెట్లు వచ్చాయి. వడ్డానం, దండవంకీలు అన్నీ సమస్తం వచ్చాయండి. అంటే పెళ్లి కూతురికి ఏమేమి కావాలో అవన్నీ కూడా ఉన్నాయి. ఈ సెట్ చూసారు, ఈ సెట్ ఇంకా బాగుందండి. ఇదైతే ఎయిట్ హండ్రెడ్ అంట టోటల్గా వచ్చి ఒక్కొక్కటి అన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే. ఎవరికైనా చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైజెస్. ఇప్పుడు జుమ్కాల వరకు వస్తే జుమ్కాలు కూడా చాలా బాగున్నాయండి. ఇందులో మల్టిపుల్ స్టోన్స్తో కొన్ని ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి. ఇయే గనక నేను ఆన్లైన్లో లేదా బయట గనక రేట్లు కనుక్కుంటే సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇక్కడ అన్నీ వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ బిలోనే చాలా బాగున్నాయండి. ఇదంతా వన్ గ్రామ్ గోల్డ్ అని నేను చెప్తున్నారు. నాకైతే బాగా లైక్ అయ్యాయి. నేను ఇందులో కొన్ని జ్యువెలరీస్ కూడా నేను సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను నెక్స్ట్ వీడియోలో అవన్నీ అప్లోడ్ చేస్తానండి, ఎందుకంటే నేను ఆ జ్యువెలరీ అనేది చూపించలేదు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా కొన్ని వన్ ఫిఫ్టీ ఉన్నాయి, ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి, కొన్ని ఏమో టూ హండ్రెడ్ ఉన్నాయి అలా అనమాట. ఇందులో నేను కొన్ని జుమ్కీలు ఒక మూడు సెట్ల వరకు జుమ్కీలు కూడా తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఒక్కొక్క జుమ్కీ అంటే మ్యాటీలతో సహా వచ్చినవి కూడా ఉన్నాయి. ఎవరికి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తీసుకోవచ్చు. ఇందులో ఒకటి రెండు ఐటమ్స్ అని చెప్పలేనండి. ఇప్పుడు బ్యాంగిల్స్ వరకు కూడా వెళ్తే కనుక బ్యాంగిల్స్ జోన్ కూడా సూపర్గా ఉన్నాయండి. కళ్ళు అయితే చెద్దిరిపోతున్నాయి, అంతా బాగున్నాయి. మంచి మంచి స్టోన్స్తోని మంచి మంచి కలర్స్, డిజైన్స్ సూపర్గా ఉన్నాయండి. న్యూ మోడల్స్ అయితే చాలా వచ్చాయంట. అయితే వీళ్ళైతే తీసుకోమనే చెప్తున్నారు, వీడియో తీసుకోండి మేడం అంటున్నారు. బట్ నాకంత టైం కుదరక నేను అంత తీయలేదండి. లైట్ లైట్గా అట్లా మీకు జస్ట్ చూపించడానికి మాత్రమే తీశాను. ఈ బ్యాంగిల్స్ అయితే ఫోర్ హండ్రెడ్ అంటండి. మొత్తం టూ టూ త్రీ ఉన్నాయండి, అంటే డజన్లు. ఈ గోల్డ్ కలర్ వచ్చి థర్టీ రూపీస్ అంటండి. చాలా బాగున్నాయి. అలా అయితే అంటే నేను చెప్పేది సింగిల్గా తీసుకున్న వాళ్ళకి, షాప్స్ పెట్టుకున్న వాళ్ళకి వేరు. ఈ బ్యాంగిల్స్ వచ్చి ఫోర్ హండ్రెడ్ అనమాట. నెక్స్ట్ ఇది పెళ్ళిళ్ళకి గటా ముస్లిమ్స్ యూస్ చేసుకుంటారండి. ఫైనల్గా కొన్ని ఐటమ్స్ అయితే సెలెక్టెడ్ ఐటమ్స్ ఇవి కొన్ని ఒక బ్యాగ్లో ఉన్నాయి. మరి నేను కొన్ని సెట్స్ అనేవి వేరే బ్యాగ్లో ఉండిపోయి నేను నెక్స్ట్ వీడియోలో అవన్నీ అప్లోడ్ చేస్తానండి. మరి మన వీడియో కనుక మీకు లైక్ అయితే కనుక కామెంట్ చేస్తూ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో మీరు తెలియజేయచ్చు, నేను దాన్ని కూడా వివరిస్తాను. మీరు చేసుకునే ఒక లైక్ ద్వారా, ఒక సబ్స్క్రైబ్ ద్వారా నేను ఎన్నో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, మీ వరకు వస్తుంటాయి. Thank you for watching. Bye bye.